నమస్కారం, అక్షరలిపికి స్వాగతం. మార్పు అవసరమేగా ఐదో భాగం. క్రాంతి టీ పెట్టి తెచ్చి ఇచ్చిన తర్వాత అందరికీ విషయం తెలిసి ఆలోచిస్తూ కూర్చున్నారు. తన అన్నయ్య వికాస్ అయితే మొత్తం విని బిత్తరపోయాడు. ఇన్ని రోజులు ఈ విషయాలు చెప్పకుండా తన చెల్లి ఎంతో బాధను అనుభవించిందో అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. క్రాంతి మాత్రం వాళ్ళు ఏమంటారో, వాళ్ళ అభిప్రాయం ఏమిటో అని, ఇంకా ఏం చెప్తారో అని అనుకుంటూ మనసులో గాబరా పడుతూ ఉంది. అయితే మొదటగా గొంతు విప్పింది వల్లి. అక్క, ఇన్ని రోజులు మాకు ఎవరికి ఈ విషయాలు చెప్పలేదు, ఎందుకు నీకు కష్టం వస్తే మేము ఉన్నామని మర్చిపోయావా అని అడిగి తండ్రి వైపు తిరిగి, నాన్న, ఇన్ని రోజులు తను భరించింది, తాను ఇకనైనా తొలగి మనశ్శాంతిగా ఉండేలా చేయాలి అంటూ, ఏమండి నేను చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉందా అంటూ సారథిని అడిగింది వల్లి. లేదు వల్లి, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్గా ఉంది. అయినా వదిన గారు, మీరు చదువుకొని కూడా ఇలా బాధపడుతూ ఉన్నారంటే అది మీ గొప్పతనం. మీరు కుటుంబానికి ఇచ్చిన విలువ మెచ్చుకోదగింది. కాబట్టి ఇక మీరు ఏమీ ఆలోచించకుండా తదుపరి ఏం చేయాలని అనుకుంటున్నారో అని చెప్తే దానికి తగ్గట్టుగా మేము కూడా ప్రిపేర్ అయి ఉంటాము అన్నాడు. అన్న, తండ్రి, తల్లి కూడా దానికి సంబంధించి తమ అభిప్రాయం కూడా చెప్పారు. ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావమ్మా అని అన్నట్టుగా అందరూ చూశారు క్రాంతి వైపు. అందరినీ చూస్తూ క్రాంతి గొంతు పెగిల్చుకొని, మీరంతా నన్ను సమర్థించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను ప్రస్తుతం ఉద్యోగంలో జాయిన్ అయ్యాక నేనేమి చేయాలో నిర్ణయించుకున్నాను అని అందరినీ చూస్తూ అంది. సరేనమ్మా, నువ్వు బాగా ఆలోచించుకొని ఒక అభిప్రాయానికి వస్తే తదుపరి ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతలో తల్లి తండ్రి మళ్ళీ తిరిగి వచ్చి, అమ్మా క్రాంతి, నీకు ఇక్కడ ఏ సమస్య ఉండదు, ఇది నీ ఇల్లు, నీకు నచ్చిన విధంగా ఉండు, మనసులో ఏమి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. క్రాంతి ఆలోచించసాగింది. ఏం చేస్తే బాగుంటుంది? విడాకులకు అప్లై చేయాలా, లేదా మళ్ళీ ఎప్పటిలా వెళ్ళి తనతో కాపురం చేయాలా? తనకి మళ్ళీ వెళ్ళి కాపురం చేసే ఓపిక లేదు. అయినా ఇన్ని రోజులు సహనం ఓపికతో భరించింది. వాళ్ళు మారరు అని తెలిసాక కూడా వెళ్తే మళ్ళీ బొందలో పడినట్టే అవుతుంది తన పరిస్థితి. ఇంకా నయం తనని తన వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాదు, నువ్వు ఖచ్చితంగా అత్తారింటికి వెళ్ళాల్సిందే అని అంటే నా పరిస్థితి ఏమిటో అని ఆలోచించి ముందు ఉద్యోగంలో కుదురుకున్న తర్వాత ఏదైనా ఆలోచిద్దాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మనశ్శాంతిగా ఉండనివ్వకూడదు అని అనుకొని అదే ఆలోచనతో నిద్రపోయింది క్రాంతి. అలా ఒక నెల రోజులు గడిచాయి. క్రాంతి ఉద్యోగంలో జాయిన్ అయింది.
ఒక నెల కూడా గడవకముందే తన జీతంలో నుంచి కొంత అడ్వాన్స్ తీసుకొని తనకి పిల్లలకి మంచి బట్టలు కొనుక్కుంది. నెల రోజుల్లో మంచి తిండి తినడం వల్ల కొంచెం రంగు వచ్చి మంచిగా అయ్యారు పిల్లలు కూడా. టైంకి తిండి తిని ఏ ఆలోచన లేకుండా ఉండడంతో క్రాంతి కూడా మంచి రంగు తేలి బుగ్గలు కూడా చూడడానికి అందంగా కనిపించసాగింది. భార్య వెళ్ళి నెల రోజులు అయినా రాకపోవడంతో ఇక్కడ మల్లిక్కి పిచ్చెక్కినట్లు అయింది. సమయానికి తిండి తాగుడు లేకపోవడం, టార్చర్ పెట్టడానికి కూడా ఎవరూ లేకపోవడంతో తల్లి మీద అరవడం మొదలుపెట్టాడు. లక్ష్మి కొడుక్కి వండి పెట్టలేక ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోలేక సతమతం అవ్వసాగింది. ఇంకా ఇంట్లో కూతురు కూతురికి చేయడం ఆమెకు ఇబ్బందిగా మారింది. ఇన్ని రోజులు కోడలు చేసి పెడుతుంటే తింటూ వాటికి వంకలు పెడుతూ ఉండే ఆవిడ నెల రోజులు వండి వార్చేసరికి తాతలు కనిపించారు. దానికి తోడు మనవరాలు అవి చేసి పెట్టు ఇవి చేసి పెట్టు అని సతాయించడంతో విసుగు వచ్చి కూతుర్ని పిలిచి నీ కూతుర్ని తీసుకువెళ్ళు అని ఫోన్ చేసింది. అయ్యో నా కూతురికి చేయంటే నీకు చేతులు రావడం లేదా అని కూతురు నిష్ఠూరపు మాటలు అంటూనే తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయింది. అలా మరో నెల గడిచింది. క్రాంతి లాయర్ సహాయంతో కోర్టులో కేసు వేసింది. మల్లిక్ ఆఫీస్కి సమన్లు వచ్చాయి. అది చూసి మల్లిక్ కోపంతో ఇంటికి వచ్చి తల్లికి విషయం చెప్పి, నువ్వు దాన్ని కొట్టావు కాబట్టి అది వెళ్ళిపోయింది, ఇప్పుడు కేసు పెట్టింది, ఆఫీస్లో నా పరువంతా పోయింది అంటూ తన తల్లి మీద చేయి చేసుకున్నాడు. అయ్యో నేను కావాలని చేశానా, నువ్వు చేసిన అప్పులు తీర్చడానికే కదరా అడిగింది. ఆవిడ కూడా కొడుకు మీదికి అరిచేసరికి ఇద్దరు గొడవలు పడి కొట్టుకున్నారు. తల్లి మీద తన ప్రతాపాన్ని చూపించేసరికి ముసలి ప్రాణం తట్టుకోలేక స్పృహ తప్పిపోయింది. దాంతో భయపడి అక్కలకు ఫోన్ చేశాడు మల్లిక్. వాళ్ళు వచ్చి ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆమె కాస్త కోలుకున్నాక ఇంటికి తీసుకువచ్చి అసలు ఏం జరిగింది అని అడిగారు అక్కలు. దానికి తల్లి ఉన్న విషయమంతా వాళ్ళకి చెప్పి, ఇక్కడే ఉంటే వీడు నన్ను చంపుతాడు, మీతో పాటు నన్ను తీసుకువెళ్ళండి అంటూ ఏడ్చింది లక్ష్మి. మేమెలా తీసుకువెళ్తాము, మా అత్తారింట్లో ఒప్పుకోరు, నువ్వు ఇక్కడే ఉండు, మీరు మీరు ఏమైనా చేసుకోండి, అయినా పనిచేసే కోడల్ని మీరే కావాలని బాధలు పెట్టి ఇదంతా చేసుకున్నారు, మీ బాధలేవో మీరే పడండి అని వాళ్ళని తిట్టి చేతికి దొరికిన సామాను నగలు తీసుకొని వెళ్ళిపోయారు ఇద్దరు కూతుర్లు. ఇన్ని రోజులు తాను ఎవరినైతే నమ్మిందో వాళ్ళు తనని కాదని వెళ్ళిపోయేసరికి లక్ష్మి బాధపడింది. కొడుకు వచ్చి దగ్గర కూర్చునేసరికి మళ్ళీ కొడతాడేమో అని భయపడి, కొట్టకురా, నేను నిన్ను కన్న తల్లిని, నిన్ను కష్టపడి పెంచుకున్నారా అని చేతులెత్తి దండం పెట్టింది. వద్దమ్మా, నిన్ను కొట్టను, నేను ఇలా కావడానికి కారణం నువ్వు, నాకు పెళ్లి చేసి నా భార్యతో నేను ఎలా ఉండాలో నేర్పించలేదు, దాంతో అది వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆఫీస్లో నా పరువు అంతా పోయింది, ఆఫీస్కి వెళ్తే భార్య వదిలేసింది అని చులకనగా మాట్లాడుతున్నారు, ఇక నేను ఆఫీస్కి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి, ఇప్పుడు నువ్వే నన్ను పోషించాలి కదా, లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళి సంపాదించి నాకు పెట్టు అని అంటూ చెయ్యెత్తాడు. వద్దురా కొట్టకు, వెళ్తాను అంటూ గబగబా లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయింది లక్ష్మి. మల్లిక్ మందు తెచ్చుకొని తాగుతూ కూర్చున్నాడు.
ఇక ఇక్కడ క్రాంతి ఉద్యోగంలో జాయిన్ అయ్యి సంవత్సరం అయింది. కోర్టుకి ప్రతిసారి వెళ్తుంది, కానీ వాళ్ళు మాత్రం రావడం లేదు. దాంతో తాను మళ్ళీ మెయింటైన్ కేసు వేసింది వాళ్ళు రావాలని. దాదాపు తను తిరగడానికి తినడానికి తన జీతం సరిపోతుంది, కానీ ఇతర అవసరాలకు డబ్బు సరిపోవడం లేదు. అందువల్ల కేసు వేయడంతో వాళ్ళు రాక తప్పలేదు. కోర్టులో ఇద్దరు నిలబడ్డారు. లాయర్ ఇద్దరు వాదనలు విన్నాక జడ్జి గారు మీకు విడాకులు ఇష్టమేనా అని అడిగారు మల్లిక్ను. లేదు సార్, నా భార్య నాకు కావాలి అని అన్నాడు మల్లిక్. జడ్జి క్రాంతి వైపు తిరిగి, ఏమమ్మా మరి మీ భర్త మిమ్మల్ని కావాలని అనుకుంటున్నాడు, మరి మీ అభిప్రాయం ఏమిటి అని అడగడంతో క్రాంతి, సార్ నాకు అతనితో కాపురం చేయడం ఇష్టం లేదు. ఆయన ఒక షాడిస్ట్. నన్ను తాగి వచ్చి కొట్టడం, శారీరకంగా మానసికంగా చాలా హింసించాడు. దానికి సాక్ష్యాలు ఉన్నాయి అని అంటూ డాక్టర్ ఇచ్చిన కాగితాలు చూపించింది. అంతా విన్నాక జడ్జి గారు మీకు కౌన్సిలింగ్ అవసరమని చెప్పి పంపారు. కౌన్సిలింగ్ తర్వాత ఒక 6 నెలలు కలిసి ఉండమని చెప్పారు. దాంతో ఇక తప్పక అతనితో కలిసి ఉంది క్రాంతి. అయినా అతని ప్రవర్తనలో మార్పేమీ లేదు. మునుపట్లాగానే క్రాంతిని ఇంకా ఎక్కువ హింసించడం మొదలుపెట్టాడు. ఇంత జరిగినా కూడా అత్త మారకుండా కేసు పెడతావా మా పైన అంటూ ఇద్దరు కలిసి క్రాంతిని కొట్టారు. దాంతో సహనం చచ్చిన క్రాంతి ఈసారి డైరెక్ట్గా తనని కొట్టిన దెబ్బలతో అలాగే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఆమె దెబ్బలు చూసి చలించిపోయారు. వెళ్ళి మల్లిక్ని తీసుకొచ్చి అడిగేసరికి లేదు నేను కొట్టలేదు అని బుకాయించాడు. పోలీసులు తమ ప్రతాపం చూపించేసరికి నిజం ఒప్పుకున్నాడు. క్రాంతిని ఆమె తల్లిదండ్రులను పిలిపించిన పోలీసులు ఆమెను తన పుట్టింటికి పంపించారు. మళ్ళీ కోర్టులో కేసు వేసింది క్రాంతి. ఈసారి విడాకులు, అది కాకుండా మామూలుగా మెయింటైన్ ఇవ్వాలని వేసింది. తల్లి అక్కలు మల్లిక్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి, నీకు కావాలంటే ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, దానికి విడాకులు ఇవ్వు అని అంటూ నీతులు చెప్పేసరికి మల్లిక్కి కూడా అదే మంచిదనిపించి సరే అని ఒప్పుకున్నాడు. కానీ ఇక్కడ క్రాంతి మాత్రం కేవలం తాను తన పిల్లలు బ్రతకడానికి కావాల్సిన భరణం కావాలని మాత్రమే కేసు వేసింది. మల్లిక్ని జడ్జి గారు అడిగారు, మీకు విడాకులు కావాలా భరణం కావాలా అని. సార్ నాకు విడాకులు అవసరం లేదు, అలాగని నేను తనతో కలిసి ఉండలేను, కానీ అతనికి పుట్టిన పిల్లలు కాబట్టి నాకు వాళ్ళకి కలిసి మేము బ్రతకడానికి కావలసిన భరణం ఇప్పించమని అడిగింది. ఎందుకు నువ్వు అతనితో కలిసి ఉండవు అని జడ్జి అడిగిన ప్రశ్నకి బదులుగా తన దెబ్బలని చూపించింది. దాంతో జడ్జి ఏమీ అనలేక ఆమె చెప్పింది సబబుగానే అనిపించి తీర్పు చెప్పారు. ఇద్దరు కలిసి ఉండలేరు కాబట్టి విడివిడిగా ఉంటూ పిల్లలకి కావలసిన తిండికి, బట్టకి, స్కూల్ ఫీజులు కట్టాలి, వాళ్ళని చదివించాలి, ఇక ముందు ఆమెను ఇబ్బంది పెట్టకూడదు, పిల్లల్ని చూడాలనిపిస్తే వారానికి ఒకసారి చూడడానికి అవకాశం ఇస్తూ తీర్పు చెప్పారు. ఇక ప్రస్తుతానికి వస్తే బీఈడీ చేసింది కాబట్టి తనకి ఇంకా మంచి ఉద్యోగం వచ్చింది. దాంతో తల్లిదండ్రులకు చెప్పి అదే వీధిలో వేరే ఇల్లు తీసుకొని ఉండసాగింది. మళ్ళీ విడాకులు రాక వేరే పెళ్లి చేసుకోలేక ఆఫీస్కు వెళ్ళలేక తల్లి తెచ్చిన జీతంతో తాగుతూ తింటూ తల్లిని కొడుతూ తిడుతూ ఇంట్లోనే ఉండసాగాడు. ఇక లక్ష్మి తన ఉన్న ఇల్లు అమ్మేసి హైదరాబాద్లోనే ఒక మారుమూలన ఉంటూ చుట్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ కోడలు వెళ్ళిపోయింది అని అంతా చులకనగా చూస్తారని ఎవరికీ చెప్పుకోకుండా ఒక మారుమూల ప్రాంతంలో ఇల్లు కిరాయికి తీసుకొని ఉంటూ సంపాదించిన డబ్బుతో కొడుకుని పోషిస్తుంది. ఒకప్పుడు చుట్టాలందరినీ గడగడలాడించిన లక్ష్మి ఇప్పుడు ఏ చిన్న చప్పుడైనా ఉలికులికి పడుతుంది. ఇది నిజంగా జరిగిన కథ, జరుగుతున్న కథ. ఇందులో అన్ని పాత్రలు నిజమే. అయితే ప్రతి నెలలో ఇలాంటి సంఘటనలతో దాదాపు 50 వరకు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కొన్ని బయటకు తెలిస్తే కొన్ని తెలియడం లేదు, అంతే. ఆడవాళ్ళు యుగయుగాలుగా నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఈ కలికాలంలో మనిషి అంతరిక్షంలోకి వెళ్తున్న ఈ యుగంలో కూడా క్రాంతి లాంటి వాళ్ళు ఇంకా మోసపోతూనే ఉన్నారు. ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఎవరూ నమ్మరు, కానీ ఇది 100కి 100 పాళ్ళు నిజం. లక్ష్మి లాంటి ఆడవాళ్ళు ఉన్నంతకాలం ఇది కొనసాగుతూనే ఉంటుందా ఏమో, కాలమే నిర్ణయించాలి. ఇలాంటి ప్రతి అత్త భర్తలలో మార్పు అవసరమే అయిపోయింది, కానీ ఇంకా ఇది కొనసాగుతూనే ఉంటుంది. క్రాంతి లాంటి అమాయకమైన ఆడపిల్లలు ఉన్నంతకాలం ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.